దైవజనులకు మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రీస్తు సహవాసము అని డానియల్ అన్న నాన్నగారు, ఇక్కడ ఉన్న దేవుని సేవకులు ప్రసన్న అన్న గారు, ఇక్కడ ఉన్న దైవజనులు ఎలీషా అన్న, మేమంతా ఒక సహవాసం అన్నమాట. క్రీస్తుతో సహవాసం, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ కాదు. ఆ, ఆ సహవాసం ద్వారా మేము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తెలుసుకున్నాం. వారి వర్తమానాల ద్వారా ప్రభువును ప్రభువులో బలపరచబడ్డాం. ఆ, యవనస్తులుగా నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుని పని కొరకై సమర్పించుకొని మరి డానియల్ అన్నతో పాటు నేను కూడా పని చేయడానికి ఆ దినాల్లో ప్రభు సహాయం చేశారు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల రెండవ సంవత్సరంలో దీవెనయ్య గారు మరి మన గ్రౌండ్స్లో, లోకన్న గారు నాకు బాగా పరిచయం, గ్రౌండ్స్లో మీటింగ్ పెడితే వచ్చాము. అన్న మరి బీదల మధ్య పేదల మధ్యనే మరి రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు ఆ టైంలో అంతా కాలనీస్లోనే, ఇలా పేరు చెప్తున్నాం అనుకోకండి, మార్కాపురంలో ఎలుకర కాలనీలో, ఉమ్మారెడ్డిపల్లి, చెన్నారెడ్డిపల్లి ప్రాంతాల్లో బీసీ కాలనీ, గంగిరెద్దు ప్రజల మధ్య. మరి ఇక్కడేమో ఆ రోజుల్లో మరి తల్లి అల్లమ్మ అల్లురమ్మ గారు ఉన్నారు, అనాది కాలనీ. మరి ఏం పేరు పెట్టాలి అన్నప్పుడు సాయినగర్ అని ప్రారంభంలో పెట్టారు. మరి దేవుని సేవకులు శాంతినగర్ అని పెట్టారు. మీ ప్రజల, ఈ ప్రాంతంలో ప్రజలందరూ దేవుని ద్వారా శాంతి పొందుదురుగాక, శాంతి సమాధానం కలగాలని ఆశ. చలివేంద్రలో పౌలన్న గారు ఉన్నారు, అప్పుడు పరిచర్య చేస్తున్నారు. దర్శిలోనేమో లోకాబాబన్న గారు మంచి పరిచర్యలో ఉన్నారు. అప్పుడప్పుడు వారు వచ్చి మమ్మల్ని బలపరిచిన విషయాలు మేము మర్చిపోవట్లేదు. అయితే ఆ రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ ఇరవై రెండో తారీఖు డానియల్ అన్న, నేను, అన్నయ్య వచ్చాము, డేవిడ్ అన్నయ్య గారు అమ్మోళ్ళ ఇంట్లోనే. ఆ రోజు మంచు, ఇరవై రెండు అంటే అక్టోబర్లో చలి, ఆ మంచుకు దేవుని సేవకులు పడుకున్నారు. మరి కప్పుకోవడానికి అదే పరద, అదే పట్ట. ఆ ఆటల నుంచి స్టార్ట్ అయింది ఇది. అయితే దేవుని మహాకృపను బట్టి ఒక ఆరు నెలల తర్వాత దేవుడు మందిరం ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో మార్చిలో డా-, డానియల్ రాజన్న గారు, ప్రసన్న గారు, థామస్ అన్న గారు, రెండు సేవకులందరూ వచ్చి చక్కగా దేవుని మందిరాన్ని ప్రతిష్ఠ చేశారు. రెండు వేల మూడులో రెండు వేల మూడులో మంచిగా తాటాకులతో చక్కని మందిరం కట్టబడింది. అయితే ఆ రోజుల్లో వాళ్ళు కొంతమంది ఇప్పుడు లేకపోవచ్చు. అయితే ఒక విషయం మాత్రం వాస్తవం, నాటింది ఎవరైనా, నీళ్లు పోసింది ఎవరైనా, వృద్ధి కలుగు చేయవాడు దేవుడే. దేవుడు సహవాసానికి ఆ భారం పెట్టాడు కాబట్టి వాళ్ళకున్న కలువ గంజిలో నుంచి దేవుని పనికి ప్రోత్సహించబట్టి ఆ రోజుల్లో మేము ఇక్కడ సేవ చేశాం. నేను చేశాను, వారు చేశారు, వీరు చేశారని కంటే ఆ ప్రభువు గనక హృదయంలో ఆలోచన పుట్టించకపోతే మేము ఎవరం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. అయితే ఒక్క మాట మాత్రం నేను మర్చిపోకూడదు. అదేంటంటే, మరి నేను ఇక్కడికి వచ్చే వరకు తెలియదు, మరి రక్త సంబంధులు ఇక్కడ ఎవరు లేరు మాకు. అయితే చలివేంద్రలో మా అమ్మమ్మ, ఆ, ఇక్కడ ఉన్న మా బాబాయ్ గడ్డ వెంకట్రావు గారు, ఆ, మా మామయ్యలు ఉన్నారని నాకు తెలియదు. కరపత్రికలు పంచుకుంటూ గ్రామాలన్నీ తిరుగుతుండేవాళ్ళం. అప్పుడు ఓ సైకిల్ ఇచ్చారు సహవాసం నుండి. ఆ సైకిల్ మీద అద్దంకి నేను కెనడీ గారు వినుకొండ, ఇక ఎంత దూరమైనా సైకిల్ మీద వెళ్ళే వాళ్ళము. సైకిలే మోటార్ సైకిల్ లాగా అనిపించేది ఆ రోజుల్లో. అయితే ఒక మాట మాత్రం ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఇక్కడ చాలా పేద ప్రజలైనా కానీ మొట్టమొదటి కానుక ఎనభై రూపాయలు ఆ రోజుల్లో. ఇక్కడ అంత సర్కస్ వాళ్ళు లేకపోతే అడుక్కొని చాలా మంది పేద ప్రజలు కానీ దేవునికి ఇచ్చే విషయంలో మరి ఇప్పుడు ఎట్లా వెనకబడ్డారో తెలియదు, ఇప్పుడు ఎలా ఉన్నారో కూడా తెలియదు. కానీ గుంపులు గుంపులుగా ప్రజలు వచ్చారు. మొట్టమొదటి మందిరం అండి ఈ శాంతినగర్కి యేసు ప్రభు ప్రార్థన, యేసుక్రీస్తు ప్రార్థన అనేది మొదటిది. మరి సహవాసం ద్వారా మరి అన్నయ్య అన్నయ్యల ద్వారా మేము ఆయా సమయాల్లో పంపబడుతూ వచ్చాం. అయితే ఆ చలివేంద్రంలో ఉన్న వారు చాలా సహకరించారు ఆ దినాల్లో. అన్నగారు కూడా, పౌలన్నగారు కూడా ఇది ఇంకో పరిచర్య అనుకోలేదు. లోకన్న లాంటి వాళ్ళు ఇంకో పరిచర్య కదా ఇది అనుకోలేదు. తమ్ముళ్ళ మేము పద్దెనిమిది ఏళ్ళు అంటే ఎంత ఉంటుంది అప్పుడు, అన్న ఇప్పుడు గుర్తు కూడా బట్టి ఉండకపోవచ్చు. అప్పుడున్న రూపురేఖలు పరిస్థితులు అన్నీ వేరు. చాలా సహకరించి చాలామంది ప్రయాసపడ్డారు. ఈరోజు నాకున్న ఆనందం ఏంటంటే దేవుని ఆలయం ఇక్కడ మరి బిల్డింగ్ ఇందాక అన్న రవి అన్న గారు ప్రార్థన చేసినట్టుగా కట్టబడింది. మరి మీరు ఎంతవరకు కట్టబడుతున్నారు అనేది ప్రారంభంలో కొంతమంది లేకపోవచ్చు, కానీ ప్రారంభం నుంచి ఉన్నోళ్ళు యేసు ప్రభువును మీ హృదయంలో ప్రతిష్ఠించుకోకుండా, యేసు ప్రభు లేకుండా ఈ కూటమి నుంచి మీరు ఇంటికి వెళ్తే నిజంగా వాస్తవంగా ఈ ప్రయాస అంతా వ్యర్థమే. అందరికంటే విశేషంగా ప్రభుదాస్ అన్న గారు, రత్నావళక్క గారు ఇన్నేళ్ళు నిలబడ్డారు. ఏమో రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నాం అంతేగాని వాళ్ళు ఇన్నేళ్ళు నిలబడి ఇక్కడ ఎవరుంటారు అసలు ఈ పరిస్థితుల్లో? ఇప్పుడు ఎవరైనా సేవ ప్రారంభించాలంటే సహజంగా సిటీ వనరులు వసతులు చూసుకొని అక్కడ స్టార్ట్ చేస్తారు. కానీ ఇలాంటి దైవజనులకు మరి ఆ రోజుల్లో భారం ఇచ్చాడు ప్రభు. అందుకే ఇటువంటి ప్రజల మధ్య ప్రారంభమైంది. ఇది మనుషుల దృష్టిలో పెద్దగా ఎన్నికైందిగా కనబడకపోవచ్చు, కానీ బీదలకు సువార్త ప్రకటించిన యేసు ప్రభు ఈ పరిచర్య గురించి ఎంతో సంతోషపడుతుంటాడు. ఇంత బాగా కట్టుకున్నాం కానీ ఆ మీరు ఎంతవరకు కట్టబడ్డారో ప్రభువులో మీరందరూ కట్టబడాలని ఇక్కడ కనబడ్డం కాదు, రేపు మహిమగల ఆ రాజ్యంలో దర్శి నుండి శాంతినగర్ నుండి కొంతమంది బిడ్డలు ప్రభు దగ్గరికి ఆ పరలోకానికి వచ్చారంటే సహవాస ప్రయాస, దానిలన్న ప్రయాస, మా అందరి ప్రయాస కూడా ఆనందకయంగా మారింది. అందుకే మీకు మనవి చేస్తున్నాను, ప్రభు రాజ్యంకి మీరు సిద్ధపడండి, బాగా సహకరించండి. అప్పట్లో చాలా ప్రోత్సహించారు. నిజమే అన్న చెప్పినట్లుగా కిరోసిన్ లాంతర్ తీసుకొని మొత్తానికి అవన్నీ జ్ఞాపకం వస్తే సహజంగా చాలా ఏడుపు వస్తుంది. ఆ పరిస్థితుల్లో నుండి దేవుడు కృప చూపాడు.
పాపములో పడేయాలి అని ఆ పాప సంబంధమైన విషయాలు ఎలాగైనా యవనస్తుల మీద రుద్ది ఇక్కడ నుంచి పంపేయాలని సైతాను గాడు అనుకున్నాడు. కానీ పాపానికి ఎక్కడ తావివ్వలేదు ఆ రోజులు యవనస్తులు. టీం అంతా కూడా ఎంతో పరిశుద్ధంగా ప్రార్థనాపూర్వకంగా ఎప్పటికీ ప్రసన్న గారు అప్పుడప్పుడు అంటారు, అక్కడ మేము పడుకునే విధానం, కూర్చునే విధానం, మాట్లాడే విధానం ఆ రోజులు అట్లా కలిసిపోయాం. దేవుని దయలో ఈరోజు ఇంత పరిచర్యలు కట్టబడ్డాయి. అయితే దీనికంటే ఆనందం మీరు అక్కడ కనబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.